ఈ సంసారం మాకు కొంచెమైనా సుఖం కలిగించడం లేదు, మనస్సులో ఉన్న కోర్కెలు తీర్చడం లేదు, మరణించిన తరువాత కొంచెమైనా వెంట రావడం లేదు, లోకంలో విశేషమైన కీర్తిని కలిగించడం లేదు, చేసిన పాపాలను పోగొట్టడం లేదు. పోని తలుచుకున్నప్పుడు నీ దర్శన భాగ్యం కల్పిస్తుందా అంటే అది లేదు. అయినా సరే ఈ మానవులు ఈ సంసారాపేక్షను విడువలేకున్నారు. అలాంటి నిష్ప్రయోజనకరమైన దాన్ని ఎందుకయ్యా స్వామి పోగొట్టవు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో కాసంతైన సుఖంబులనర్చును మన కామంబులీడేర్చును, వీసంబైనను వెంటవచ్చును జగద్విఖ్యాతిగావించును, దోషంబుల్ పెనుబాపునో వలసినందోట్టోమిమంజూపునో, ఛీ సంసార దురాశ ఏలడపవో శ్రీకాళహస్తీశ్వర ఆ అంటున్నారు.